సత్సాంగత్యం అంటే ఎన్నోసార్లు చెప్పారు ఈ ఈ గ్రంథంలోనే ఈ విషయాన్ని ప్రస్తావనకు తీసుకొచ్చారు శంకరులు. సత్సాంగత్యం యొక్క విలువ చాలా విశేషమైనది. ఎట్లాగైతే దుష్ట సహవాసము తనను పతనం చేస్తుందో, సత్సాంగత్యం కూడా తనను అంతగానే వృద్ధి పొందేటట్టు చేస్తుంది. మనం ఏమనుకుంటామంటే అర్హత లేని వాడిని సాంగత్యంలో సాంగత్యంలో మంచి సాంగత్యంలో పెడితే మాత్రం మారతాడా అనుకుంటాడు, కానీ తప్పకుండా మారతాడు వాడు. మూర్ఖులతో ఉన్నవాడు మూర్ఖంగానే ఆలోచన విధానానికి, మూర్ఖంగానే ఆలోచించే విధానానికి అలవాటు పడతాడు. సత్సాంగత్యంలో, సత్సాంగత్యం అంటే మంచి సంగతి అంటాం మనం మామూలుగా. ఇక్కడ పదమే ఏం చెప్తుంది? సత్సాంగత్యం, తన ఉనికితో సాంగత్యం. ఏ ప్రవర్తనలో తన సత్ సత్లక్షణాన్ని స్పృశిస్తాడో అది సత్సాంగత్యం అవుతుంది. అంటే ఈ ప్రవర్తనలో నేను నా ఉనికిని దర్శనం చేస్తున్నానన్న ఆ స్ఫురణ తనకు రాకపోతే అది సత్సాంగత్యం కాదు. ఉనికి స్ఫురణకు వచ్చింది అన్న ఆనందం ఎట్లా ఉంటుంది? అది ఆనందం ఎట్లా ఉంటుంది? లోకంలో ఉనికిని దర్శనం చేసిన ఆనందానికి సాటి ఇంకొకటి ఉండదు. అందుకే సాధనలో కూడా మననంలో అటువంటివన్నీ తెలుస్తాయి తనకు. శ్రవణము, మననం. మననం చేసినప్పుడు ఏమవుతుందంటే చెప్పిన విషయమే కాకుండా, మనం విన్న విషయమే కాకుండా దాని మీద కొత్తగా ఒక విషయ స్ఫురణ మనకు వస్తుంది మననం చేసినప్పుడు. అందుకే శ్రవణం తర్వాత మననం అనే అభ్యాసము తప్పకుండా ఉండాలి సాధకుడికి. అసలు ఏం చెప్పబడింది అని ఒక్కసారైనా తరిచి మళ్ళొక్కసారి దాన్ని మననం చేయటం ఉంది చూసారా? మననం చేసింది ఏమైంది? తనలోంచి పుట్టింది. ఇప్పుడు బయటి నుండి విన్నదే కావచ్చు, కానీ తనలోంచి ఇంకొక దా ఇంకొక దాన్ని జీవం ఇస్తున్నాడు ఆ భావానికి. మళ్ళీ ఆ జీవం ఇచ్చింది మననంలో తెలుస్తుంది. ఆ మననం చేసిన ఆనందము శ్రవణానందం కంటే ఎక్కువ ఉంటుంది. మననం లేకుండా నిధిధ్యాసన కుదరదు. నిధిధ్యాసన అంటే నిశ్చయం చేసుకోవటం, రూఢి అవ్వటం, ఆ తత్వం రూఢి అవ్వటం. అది జరగదు మననం లేని వాడికి. అందుకే సాధనలో మననం అనే అభ్యాసం చేసిన వాడికి అప్పుడు ఇది అర్థమవుతుంది. ఏమిటి సత్సాంగత్యం అంటే అది.